నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించడంతో ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో సంబరాలు అంబరాన్నంటాయి. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో హస్మాపేట్ చౌరస్తా, అంజయ్య నగర్, స్టార్ పాయింట్ హోటల్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన సంబురాల వేడుకలకు టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి ముఖ్య అతిథిగా పాల్గొని స్వీట్లను పంచి క్రాకర్స్ కాల్చి వేడుకలను జరిపారు. కాంగ్రెస్ పార్టీ జెండాలతో నిర్వహించిన ర్యాలీలో జిందాబాద్లతో హోరెత్తించారు. కాంగ్రెస్ గెలుపు రాష్ట్ర అభివృద్ధికి మలుపు అని నాయకులు అన్నారు. రాబోయే గ్రేటర్ ఎన్నికల్లో తమ సత్తా చాటుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు షాయినా, సందీప్, మల్లేష్, బాలరాజు, బాలరాజు, కనకరాజు, వెంకటేష్, అమ్రద్, ముస్తాఫా అలీ, అఖ్తర్, గౌస్, అక్రమ్, షబీర్, అస్లాం, పాషా, వినయ్, ప్రవీణ్, రాజు, అశోక్, సాదత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మా యొక్క తెలంగాణ ప్రజలకు ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి విముక్తి కలిగింది. ఎందుకంటే మా రేవంత్ అన్న అధ్యక్షంలో ఫస్ట్ టైం మా రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఎలక్షన్స్ ఇది, సెకండ్ ఎలక్షన్స్ ఇది. First elections cantonment, second elections ఇది జూబ్లీహిల్స్లో. ఎందుకంటే చాలామంది ఎంతోమంది ఎన్నో కుట్రలు చేసిన బీఆర్ఎస్ మన బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈ కుట్రలు కూడా ఎవరు నమ్మకుండా ఎవరైనా ప్రతి ఒక్కరు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, మాకు పెన్షన్ పెంచలేదు అని చెప్పి ఇట్లా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ మీద బదనాం చేద్దామని చూశారు. కాకపోతే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన అప్పులకు ఈ అప్పులన్నీ ఎవ్రీ మంత్ వడ్డీ కట్టుకుంటూ కట్టుకుంటూ వస్తున్నందుకు కొద్దిగా లేట్ అవుతుంది. తెలంగాణ ప్రజలకు అందరికీ మాకు రేవంత్ రెడ్డి గారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు, రెండు వేల ఐదు వందలు కానీ నాలుగు వేల పెన్షన్ కానీ కంపల్సరీ ప్రతి ఒక్కటి అంచెలంచెలుగా ఇవ్వడం జరుగుతుంది. మా రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. సోనియా గాంధీ ఎప్పుడైతే ఇక్కడ వచ్చి హైదరాబాద్కి వచ్చి ఎప్పుడైతే ఆమె మేనిఫెస్టోలో చెప్పిందో, ఒకసారి సోనియా గాంధీ చెప్పిందంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చిండ్రో ఆ హామీలు కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇది సోనియా గాంధీ ఆదేశం ఇచ్చింది. రేవంత్ రెడ్డి ఆదేశాలని కంపల్సరీ ఆయన అమలు పరుస్తుండు. కంపల్సరీ అంచెలంచెలుగా ఇది ఇస్తారు. రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో నూట యాభై ఐదు సీట్లు నూట యాభై సీట్లు కంపల్సరీ కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. మా ఎంఐఎం కూడా మాకు సహకారం చేసినందుకు వాళ్ళు కూడా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం మేము. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో ఎంఐఎం కూడా సపోర్ట్ చేసింది కాబట్టి మాకు నవీన్కి, మా నవీన్ యాదవ్ గారికి కూడా చాలా అనుకూలంగా అయింది. మేమందరం కలిసికట్టుగా ఎంఐఎం ఉన్న మా మైనార్టీ సోదరులము, హిందువులము అందరం కలిసికట్టుగా ఇక్కడ హైదరాబాద్ సిటీలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. ఈ మేయర్ని కూడా మేము కైన కైవసం చేసుకుంటామని. జై రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.